Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జూన్ 1వ తారీఖున పింఛన్లు తీసుకోబోయే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఊహించని 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. మరి జూన్ 1వ తారీఖున పింఛన్ పంపిణీ చేయాల్సి ఉండగా ఈ నెల 31 అంటే ఈ మే నెల 31వ తారీఖునే రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు అయితే పంపిణీ చేయబోతోంది. మరి జూన్ 1వ తారీఖున ఎందుకు పింఛన్ పంపిణీ చేయట్లేదు? అలాగే మనకు మే 31వ తారీఖున వీరికి మాత్రమే పింఛన్ ఇస్తారు, వీరికి మాత్రం 12వ తారీఖున ఇస్తారు. జూన్ 12వ తారీఖున వీరికి పింఛన్ అయితే మంజూరు చేస్తారు. మరి ఎందుకు ఏంటి? అలాగే కొత్తగా ఈ నెలలో స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారు చాలామంది వితంతు మహిళలు. మరి ఆ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న మహిళలకు ఎప్పుడు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. పింఛన్లకు సంబంధించి మీరు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు వదలద్దు, ఎందుకంటే మిస్ అవ్వద్దు, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మరి ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మనకు కొత్త పింఛన్లకు కూడా ఈ జూన్ నెలలో అవకాశం ఇవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ కొత్త పెన్షన్లకు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలు కూడా మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది ఈ గుర్తు, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయవచ్చు. మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలా అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మనకు ఈ వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు నమూనాల మార్పులు తీసుకొస్తూ పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి పింఛన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ తీసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ జూన్ నెల 1వ తారీఖున పింఛన్ల పంపిణీ చేయాల్సిన మరి ఈ నెల 31 పింఛన్లు పంపిణీ చేసేందుకు ప్రయత్నం అయితే సిద్ధమైపోయిందనమాట. ఈ మే నెల 31వ తారీఖునే మనకు పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ముందుగానే మనకు ఒకరోజు ముందుగానే అంటే 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్లు 31వ తారీఖునే పంపిణీ చేసేందుకు శనివారం రోజే మనకు పింఛన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. అంటే మరొక వారం రోజులు ఉంది. ఈరోజు మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎందుకు ఇలా పింఛన్ల పంపిణీ చేస్తున్నారు అంటే, గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఏమని, ఏదైనా సరే సెలవు రోజు వస్తే, అంటే 1వ తారీఖు సెలవు వస్తే దాని ముందు రోజే పింఛన్ అయితే మనకు పంపిణీ చేస్తారు. అంటే ఆదివారం 1వ తారీఖు వచ్చింది, జూన్ 1వ తారీఖున ఆదివారం వచ్చింది. మరి ఆదివారం సెలవు కాబట్టి మనకు ఈ శనివారం రోజు మే 31వ తారీఖున ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఒకవేళ 2వ తారీఖున సెలవు వస్తే 2వ తారీఖు పంపిణీ చేయకుండా 3వ తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇలా మనకు ప్రభుత్వం ఏంటంటే ఈ పెన్షన్ పంపిణీలో మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్దారులకు ఎప్పటికప్పుడు పింఛన్లను పారదర్శకంగా అమలు చేస్తుంది, అంటే పంపిణీ చేస్తుందన్నమాట. మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా శనివారం రోజునే మనకు పింఛన్ ఇస్తారు. అంటే మళ్ళీ కూడా వచ్చే శనివారం రోజున పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా డేట్ గుర్తుపెట్టుకోండి. ఈ నెల 31వ తారీఖునే మీకు పింఛన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1 లక్ష మంది మహిళలకు స్పౌస్ పింఛన్ ఇస్తామని చెప్పారంటే, 1,00,000 మంది భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్తకు పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ కింద 1,00,000 మందికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి గత నెల నుంచి కూడా అంటే ఏప్రిల్, మే ఈ 2 నెలల్లో కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మనకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరిగింది. మరి ఈ నెల 31వ తారీఖునే పెన్షన్ పంపిణీ ఉంది కాబట్టి ఈ నెల 31వ తారీఖున దాదాపు 1,00,000 మంది మహిళలకు మనకు స్పౌస్ పెన్షన్కు సంబంధించినటువంటి అంటే వీళ్ళకి పెన్షన్ మంజూరు అయినటువంటి ఒక మంజూరు పత్రం అయితే ఇస్తారు. మీకు పింఛన్ డబ్బులు అయితే ఇవ్వరనమాట. 31వ తారీఖున మీరందరికీ కూడా అంటే ఎవరికైతే స్పౌస్ పెన్షన్కి ఓకే అయిందో వారికి మంజూరు పత్రాలు ఇస్తారంటే మీకు పెన్షన్ మంజూరు అయ్యింది అని చెప్పి ఒక పత్రం అయితే ఇస్తారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి మాటలు ఉంటాయి.
అందులో మరి దాని ప్రకారం మీకు పెన్షన్ అయితే పత్రాలు ఇస్తారు. 1వ తారీఖున అంటే ఈ 1వ తారీఖున ఇచ్చేటువంటి పెన్షను 31వ తారీఖు ఇస్తున్నారు. కాబట్టి ఈ నెల 31వ తారీఖున శనివారం రోజు వచ్చే శనివారం రోజున మరి ఆ రోజు మీకు పింఛన్ మంజూరు పత్రాలు మాత్రమే పంపిణీ చేస్తారు. తర్వాత ఏంటంటే మనకు 1వ తారీఖు అంటే 12వ తారీఖున, జూన్ 12వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక 2 పథకాలు అయితే అమలు చేస్తున్నారు. ఆ పథకాలతో పాటుగా దాదాపు 1,00,000 మంది మహిళలకు ఈ పింఛన్ డబ్బులు అయితే ఇస్తారు. అక్కడ 4,000 రూపాయలు ప్రతి వితంతు మహిళకు కూడా అక్కడ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత యథావిధిగా ప్రతి నెల మీకు 4,000 రూపాయలు వితంతు పెన్షన్ కింద మీకు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. మరి ఈ విధంగా ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేస్తూ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పోర్ట్స్ పెన్షన్లను ఈ విధంగా పంపిణీ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే భర్త చనిపోయి అంటే డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 మధ్యలో ఎవరి భర్త అయినా సరే పెన్షన్ తీసుకుంటూ ఉండి ఆయన గనుక చనిపోయి ఉంటే ఆయన పెన్షన్ను భార్యకి ఇస్తున్నారు. కాబట్టి వారి భార్య ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మిస్ అయి ఉంటే మరి జూన్ నెలలో ఖచ్చితంగా మీకు పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. మరి అంతేకాకుండా జూన్ నెల 1వ తారీఖున ఇచ్చేటువంటి పెన్షన్ను ఈ మే నెల 31వ పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కొంతమందికి పెన్షన్ వచ్చే అవకాశం లేదు. మరి లిస్టు కూడా మరొక 2-3 రోజుల్లో విడుదల అవుతుంది. పెన్షన్ ఎవరెవరికి రాదనే లిస్టు. మరి ప్రతి నెల కూడా వికలాంగుల పెన్షన్ అంటే 6,000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వికలాంగుల పెన్షన్లను ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. అంటే మనకు వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. వీళ్లకు వికలాంగత్వం ఉందా లేదా, వీరు ఎలా పెన్షన్ తీసుకుంటున్నారు, వీరికి అర్హత ఉందా లేదా అని చెప్పేసి మళ్ళీ కూడా డాక్టర్లు తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి ఈ తనిఖీలలో ఎవరికైనా సరే పర్సంటేజ్ కనుక తగ్గించి ఉంటే వారికి పెన్షన్ రాదు. దానిని సంబంధించి లిస్టు కూడా విడుదల అవుతుంది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు. ఎవరికైనా ఎవరైతే పెన్షన్లు ఆ క్యాంపుకు వెళ్ళారో, వెరిఫికేషన్కి వెళ్ళారో వారు ఒకసారి ఏం చేస్తారంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. పెన్షన్కు వెళ్ళిన వారంతా కూడా మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అధికారిని కానీ అడిగి మీరు వివరాలు అయితే తెలుసుకోండి. మీకు పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాన్ని అక్కడ అధికారులు అయితే చెప్తారనమాట. మరి లిస్టు కూడా 2-3 రోజుల్లో విడుదల అవుతుంది. సచివాలయాల్లో అందుబాటులో ఉంటుంది. ఆ లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే ఫింక్షన్ అనేది మంజూరు అవ్వడం జరుగుతుంది. లేకపోతే మీకు ఫింక్షన్ వచ్చే అవకాశం అయితే లేదు. వెళ్ళిన వారు ఒకసారి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల ఫింక్షన్లో ఎవరైతే తనిఖీలు చేసుకున్నారో వీరిలో కొంతమందికి మాత్రమే 1వ తారీఖు అంటే 31వ తారీఖున ఇచ్చేటువంటి ఫింక్షన్ అయితే మీకు మంజూరు అయితే కాదు. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా మనకు చాలా రోజుల నుంచి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి కొత్త పెన్షన్లు మంజూరుకు కూడా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చెప్పింది. మరి కొత్త పెన్షన్లు మంజూరు కోసం ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే చేపట్టింది. మరి కొత్త పెన్షన్లు మంజూరులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారుడికి కూడా మనకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు ఈ జూన్ నెలలో. మరి జూన్ 15వ తారీఖు పైన అవకాశం కల్పించి జూలై 1వ తారీఖు నుంచి మిగిలినటువంటి వారు వితంతు మహిళలు కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, 50 ఏళ్ల పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించబోతుంది. కాబట్టి రెడీగా ఉండండి. మీరు పింఛన్ కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు ఈ పింఛన్ కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పింఛన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. ఈ జూన్ నెలలో పింఛన్ 1వ తారీఖున కాకుండా 31వ తారీఖునే పింఛన్ పంపిణీ చేస్తారు. తిరిగి మళ్ళీ 2వ తారీఖు అంటే సోమవారం రోజున పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ నెల 31వ తారీఖు అంటే వచ్చే శనివారం వచ్చి మీ పింఛన్లు అయితే తీసుకోండి. ఒకవేళ మీరు పింఛన్ తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు. 3 నెలలకు ఒకసారి పింఛన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి గత నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే ఈ నెలలో మీరు 2 పింఛన్లు తీసుకోండి, 8,000 వస్తాయి. మరి వికలాంగులు అయితే 12,000 రూపాయలు పింఛన్ అయితే అందుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పింఛన్ విషయంలో జాగ్రత్తగా ఉండి పింఛన్లు అయితే తీసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.